చేసుకున్న వారు ములకలపల్లి సురేష్ సంధ్య గారు, ఉదయనగర్ ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కయ్యం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ముల్లం రవిచంద్ర గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల నూట తొమ్మిది అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని మచ్చిగారి విజయలక్ష్మి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల ఎనభై ఆరు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని వేముల వెంకట సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు, పెదముడియం మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని నితీష్ కుమార్ గారు, కుమార్ గౌడ్ గారు, నితీష్ కుమార్ గౌడ్ గారు, విఆర్ బుల్స్, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతులు బొమ్మిన అన్నయ్య గారు, కారంపూడి ఎంపీపీ గారు, బొమ్మిన శివమణినాయుడు గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల నలభై అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని ముల్లం చంద్ర గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల పద్నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని కేఆర్ఆర్ బుల్స్ కుట్ల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవేశ్ రెడ్డి గారు, మేనచెరువు వారి జత మూడు వేల ఆరు వందల ఎనభై రెండు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ బహుమతిని పూసపాటి బ్రదర్స్ ఏలూరి నిఖితా చౌదరి గారు, సూర్య బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, ప్రకాశం జిల్లా. కందుల ఆదిలక్ష్మీనాయుడు గారు, పేరకపూడి, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నారు.